ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా?
బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారా?
అయితే ఈ నైంటీ సిక్స్ టీవీని సంప్రదించండి.
Hi, hello, welcome to E nine six Bhakti. నేను మీ సౌమ్య. ఈ రోజు మన ముందు భద్రకాళి పీఠాధీశ్వరి డాక్టర్ sindhu matha గారు ఉన్నారు. ఒక్కసారి మాట్లాడదాం. దయ్యాలు కనిపిస్తున్నాయి, మాకు రాత్రులు నిద్ర పట్టట్లేదు, మేము ఎంత నిద్రపోయినా కూడా మాకు పీడకలలే వస్తున్నాయి అని చెప్పేసి కూడా కొంతమంది అంటూ ఉంటారమ్మా. అసలు దేని దానికి రీజన్ ఏంటంటారమ్మా?
Negative energy effects, చెడు దృష్టి మన మీద ఉందని చెప్పి అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇంట్లో ధూపం వేసుకోవాలి.
అది కూడా ఓకే.
ఇప్పుడు భూమి మీద ఇల్లు ఉన్నప్పుడు దృష్టి దోషాలు కొన్ని ఉంటాయి, స్థల దోషాలు కొన్ని ఉంటాయి. అలాంటప్పుడు చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే ప్రశాంతంగా నిద్ర వస్తుంది. లేదా అమ్మవారు అభిషేకం చేసిన జలాలు ఉంటాయి, అమ్మవారికి అభిషేకం చేసి ఆ వాటర్ తెచ్చుకొని ఇంట్లో చల్లుకోవాలి. ఇంట్లో చల్లుకొని ధూపం వేశారనుకోండి, చాలామంది ఎవరు దీపాలు పెట్టట్లేదు, అదేదో పెద్ద యాక్టివిటీ లాగా ఫీల్ అయిపోయి మేము నెలకు ఒకసారే పెడతాం, మాకు టైం లేదు, అదొక ప్యాషన్గా చెప్తారు, మాకు టైం లేదు, చేస్తే తెలుసుద్ది మీకు అని మనకే చెప్తారనమాట.
అవును.
అంటే ఎవరు స్నానం చేస్తే వాళ్ళు నీట్గా ఉంటారు, అలా ఉంటుంది పరిస్థితి. కాబట్టి ఎవరు బాగా చేసుకుంటే వాళ్ళు బాగుంటారు. మనం ఆలోచించాల్సిన చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు మంచిని ఎవరు రిసీవ్ చేసుకున్నారనుకోండి, నాకు వచ్చేది ఏం లేదు. పాటించలేదనుకోండి, నాకు వచ్చేది ఏమీ లేదు, అంతేనా?
అంతే.
కాబట్టి మనం ఒక సజెషన్ ఇస్తాం, ఇలా చేసుకోండి అని. ఎవరి ఇంటిని వాళ్ళు ఆరా ఉంటుంది ప్రతిదానికి, నెగిటివ్ ఆరా పాజిటివ్ ఎఫెక్ట్స్ అన్నీ ఉంటాయి. దేని తగిన దాన్ని చేసుకోవాలి. ఏం చేసుకోరు, దీపాలు పెట్టరు, గుడికి వెళ్ళరు, దేవుడిని నమ్మరు, ఇంట్లో భార్యను తిడుతూ ఉంటారు, భర్త భార్యను తిడుతూ ఉంటే ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. కొన్ని నియమాలు పాటించుకోవాలి. ప్రశాంతమైన వాతావరణం ఉన్న ఇంట్లో ఉంటేనే మనకే ఇష్టం ఉండదు ఇంట్లో ఉండడం, గొడవలు వేసుకుంటే. ఇంకా దేవతలు ఎలా ఉంటారు? ఎవరైనా గెస్ట్ని ఇంటికి పిలిచి గొడవలు వేసుకుంటూ ఉంటే ఎలా ఫీల్ అవుతాడు? అలా ఉంటుంది, టార్చర్గా ఉంటుంది కదా.
నెక్స్ట్ టైం రారు మళ్ళీ.
నెక్స్ట్ టైం రారు కదా, ఇంకా దేవతలు ఎలా వస్తారు?
రారు.
తప్పంతా మనలోనే ఉంటుంది, కానీ దేవతని క్రిటి క్రిటిసైజ్ చేసేస్తారు. అది
ఓకే అమ్మ, ఈ రోజుల్లో చాలా మంది వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు, ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. చాలా మందికి ఒక డౌట్ ఏంటంటే, మేము చేస్తున్న పనులలో మాకు సాటిస్ఫాక్షన్ లేదు అని మాట్లాడుతూ ఉంటారు. మేము ఏం చేసినా లాస్ అవుతున్నాం, అసలు మాకు ధన ప్రాప్తి అసలు లేనే లేదు అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉంటారమ్మా. వాళ్ళ కోసం.
ఇప్పుడు ఒక ఊబిలో ఒక మనిషిని పడేశాడు అనుకుందాం, అతను ఎలా చేస్తాడు? సర్వ విధాలుగా ప్రయత్నం చేస్తాడా? ఆ బిజినెస్ లాస్ అవుతుందంటే అతని ప్రయత్న లోపం ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
ఇంకొకటి, కొంతమందికి వారసత్వంగా వచ్చే బిజినెస్లు చేయడానికి ఇష్టం ఉండదు, ఆ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉండదు. అలాంటప్పుడు అతనే పట్టించుకోడు. అతను పట్టించుకొని క్లియర్ చేసుకొని నాలెడ్జ్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఫీల్డ్లోనూ ఇన్కమ్మే, ఫోటోగ్రఫీ ఇన్కమ్మే, ఏది తక్కువ కాదు. హౌస్ క్లీనింగ్ కూడా ఇన్కమ్మే, అది కూడా ఇన్కమ్మే. అసలు ఇప్పుడు చాలా చాలా యాప్స్ పెట్టి కోట్లలో రన్ చేస్తున్నారు హైదరాబాద్లో అయితే. అన్ని ఇన్కమ్, అన్ని ఫీల్డ్ అన్ని ఫీల్డ్ ఉత్తమమైంది. అప్డేట్ అవుతూ ఉండాలి వీళ్ళు. అప్డేట్ అవ్వకుండా ఏం చేసినా కలిసి రావటం లేదంటే అతని ప్రయత్న లోపం. ఏంటంటే అతని ఆరాలో ప్రాబ్లం ఉంది, అతని మైండ్ సెట్లో ప్రాబ్లం ఉంది, అతని ఫేట్లో ప్రాబ్లం ఉందని అర్థం. బిజినెస్లో ఎప్పుడూ ప్రాబ్లం ఉండదు.
ఓకే.
అతన్ని అతను మార్చుకొని బూస్టింగ్ చేసుకోవాలి. అంటే అతని కన్ఫ్యూజన్లో స్థిరత్వం లేదనుకుందాం, స్టెబిలిటీ లేదనుకుందాం. అలాంటప్పుడు ఎవరి దగ్గరైనా గురువు దగ్గరికి వెళ్ళి, నమ్మకం ఉన్న గురువు దగ్గరికి వెళ్ళి పూజలు చేయించుకొని, ఏదైనా మంత్రదీక్ష తెచ్చుకొని తీసుకొని స్టేబుల్ అయ్యి బిజినెస్ మీద ఫోకస్ చేయాలి. అప్డేట్ అవుతూ ఉండాలి మనిషి. శక్తులు ఎప్పుడూ మనకి చూపిస్తాయి, అదో అరటి పండు అక్కడ ఉంది తెచ్చుకో అని, అంటే ఒక టార్చ్ లైట్ వేసి చూపిస్తుంది. మనమే అరటి పండు తెచ్చుకోవాలి, మనమే ఒలుచుకోవాలి, మనమే తినాలి. దేవుడు నాకు అరటి పండు ఒలిచి నోట్లో పెట్టలేదు అంటే మనం అదేం చేయలేము. అది గాలి దీపం పెట్టి దేవుడా అంటే చేతులు అడ్డం పెట్టాలి.
గాలికి దీపం బట్టి దేవుడు నువ్వెందుకంటే.
మన ప్రయత్నం, మానవ ప్రయత్నం అనేది పూర్తిగా చేసి భగవంతుడా ఇంకా నువ్వే దిక్కు అని చెప్పి దేవుడికి వదిలేయాలి. పూర్తిగా మానవ ప్రయత్నం అనేది ఉండాలి. అది.
సో ఈ రోజుల్లో చాలా మంది అమ్మాయిలకి ఇంకోటి ఏంటంటే అమ్మ, మాలలు అవి వేస్తూ ఉంటారు కదా కొంతమంది, అబ్బాయిలు మాత్రమే వేసుకోవాలి, అమ్మాయిలు వేసుకోవద్దు అని చెప్పేసి కొంతమంది ఆలోచించి వేసుకోకుండా ఉంటుంటారు. వాటి గురించి ఏమంటారు?
ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా? మీ బిజినెస్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ నైన్ సిక్స్ టీవీని సంప్రదించండి.